నెల్లూరు జిల్లా కాంగ్రెస్ పార్టీకి డీసీసీ అధ్యక్ష, నగర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా నియమించినట్లు ప్రకటించిన నేపథ్యంలో అనర్హులను వెంటనే తొలగించాలని రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిలను పలువురు నాయకులు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా సీనియర్ నాయకులు మాట్లాడుతూ వైసీపీకి కోవర్టులుగా పనిచేసే వక్తలకు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష పదవిని కట్టబెట్టడం శోచనీయమన్నారు. పగలు కాంగ్రెస్ పార్టీ, రాత్రి వైసీపీ పార్టీ అనే గుర్తింపు పొందిన వక్తలను కాంగ్రెస్ పార్టీ రథసారథులుగా నియమించడం హేయమైన చర్య అన్నారు. దశాబ్దాలుగా కాంగ్రెస్ పార్టీలో ఉంటూ అలాగే రాష్ట్ర విభజన సమయంలో కాంగ్రెస్ను వీడి వేరొక పార్టీలో ఫిరాయించకుండా పార్టీని మరింత బలోపేతం చేయడానికి నిస్వార్థంగా కృషి చేస్తున్న నెల్లూరు జిల్లా కాంగ్రెస్ నేతల అభిప్రాయాలు సేకరించకుండా నెల్లూరు జిల్లా నగర అధ్యక్ష పదవులు అనర్హులకు కట్టబెట్టడం దుర్మార్గం అన్నారు. పీసీసీ అధ్యక్షురాలు తనకు పూర్తి స్వేచ్ఛ, అధికారం ఇచ్చిందని, తనకు వ్యతిరేకంగా ప్రవర్తిస్తే రాజకీయ భవిష్యత్తు ఉండదని రాష్ట్ర వ్యాప్తంగా పలు ప్రాంతాల్లో కాంగ్రెస్ పార్టీ శ్రేణులను బెదిరించిన వ్యక్తికి నెల్లూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా బాధ్యతలు అప్పజెప్పడం అనేక అనుమానాలకు తావిస్తోందని అన్నారు. తక్షణమే సదరు నెల్లూరు జిల్లా నగర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా నియమించినట్లు ప్రకటించిన జాబితాను రద్దు చేసి మరోసారి ఏఐసీసీ పరిశీలకులను పంపి అర్హులైన వారికి ఆ బాధ్యతలు అప్పగించేలా పునరాలోచించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నేత, రాష్ట్ర అధికార ప్రతినిధి లేపల్లి సురేష్ బాబు, నెల్లూరు జిల్లా కిసాన్ సెల్ అధ్యక్షుడు ఏటూరి శ్రీనివాసులరెడ్డి, నెల్లూరు రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ షేక్ ఫయాజ్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు ఏటూరు శ్రీనివాసులరెడ్డి. నేను కోవూరు కాంగ్రెస్ నియోజకవర్గం ఇన్ఛార్జిని. ఇప్పుడు సమస్య, ఇప్పుడు ఈ పత్రికా సమావేశం ఏందనంటే, మామూలుగా దేవకుమార్ రెడ్డి గారిని తీసేసి కిరణ్ కుమార్ రెడ్డి గారికి పదవి ఇవ్వలేదు. దేవకుమార్ రెడ్డి గారు 3 నెలల నాడే పదవికి రాజీనామా ఇచ్చారు. కొత్త అధ్యక్షుడు వచ్చేదాకా ఉండమన్నారు, ఉన్నాడు. మొన్న ఆయన అయితే అప్లికేషన్ కూడా ఇవ్వలేదు, ఇవ్వదలుచుకోలేదు. ఎందుకంటే 3 పర్యాయాలు పనిచేసిన వాళ్ళు పనికిరారు, అంటే మళ్ళా పదవి చేయకూడదు అని ఒక నిర్ణయం ఉంది. దాన్ని గౌరవించి ఆయనే రాజీనామా చేశాడు. కానీ అందరూ అనుకోవడం దేవకుమార్ రెడ్డి గారి కోసం మేమంతా ధర్నాలు చేయడం లేదు. దేవకుమార్ రెడ్డి గారి కోసం మేము ధర్నాలు చేస్తే ఆయనకి పదవి రాదు. ఆయన తెచ్చుకోగలిగిన శక్తి ఉంది, అవసరమైతే తెచ్చుకుంటాడు. కానీ 3 సార్లు మించింది కాబట్టి చేయరు. అదే మాదిరిగా మేము ఇంకొకటి నమ్మాం. అధిష్టానాన్ని ఎక్కడ నమ్మామంటే ఏఐసిసి అబ్జర్వర్లను పంపించి 5 సంవత్సరాలు పార్టీకి పనిచేసిన వాళ్ళకే పదవులు, జిల్లా అధ్యక్షుడు కానీ, సిటీ కానీ, జిల్లాలో మిగతా జిల్లా బాడీలు కానీ ఉంటుంది. మేము పార్టీని బలోపేతం చేసేదానికి నిర్ణయం తీసుకున్నామని అహ్మదాబాదులో జరిగిన ప్లీనరీలో మాట్లాడిన తర్వాత దాని ప్రకారమే జరుగుతుందని మొన్న ఏఐసిసి అబ్జర్వర్స్ వచ్చినప్పుడు మేమందరం కూడా అదేవిధంగా ఎవరు కావాలా మాకు ఏందని అనేది చెప్పాము. ఇవన్నీ చెప్తా కూడా దేవకుమార్ రెడ్డి గారు సీనియర్ కదా, ఇటువంటి జిల్లాలో ఆయన ఉంటే మంచిదని కూడా చెప్పడం జరిగింది.
అది ఆయన్ని తీసుకోవాలా లేదనేది వాళ్ళ నిర్ణయాలను బట్టి అది దానికి వదిలేసాం. ఇప్పుడు ఏంటనంటే ఈ 2 సంవత్సరాల నాడు మొన్న ఎలక్షన్ అవసరాలకి ఎంతోమంది టిక్కెట్లు తీసుకొని వస్తుంటారు, పోటీ చేసేదానికి కావాలా. కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో బాగలేదు కాబట్టి బాగుంటుందేమో కొంచెం ఖర్చు పెట్టేవాళ్ళు వచ్చారన్నట్టుగా టిక్కెట్లు ఇచ్చి పనిచేయమన్నారు. కానీ పార్టీ పదవులు ఇచ్చి సీనియర్లని అవమానపరచమనలేదు. ఇక్కడ ఎవరు అడగకుండా ఉంటే ఆయనకి ఇచ్చినా ఇబ్బంది లేదు. 5గురు 6గురు సీనియర్లు పార్టీ పదవి కోసం అప్లై చేశారు. కానీ వాళ్ళని పక్కన పెట్టి నిన్నగాక మొన్నొచ్చి అనేక ఆరోపణలు ఎదుర్కొంటున్న ఆ అభ్యర్థికి జిల్లా అధ్యక్ష పదవి ఇచ్చి కాంగ్రెస్ని ఇంకొంచెం అధోపాతాళానికి తొక్కినట్టు అవుతుందే కానీ ఎవరు మేము మా బోటలు ఏం కలిసిపోగలం వాళ్ళతోటి? వాళ్ళకి ఏం తెలియదు, పార్టీ సిద్ధాంతం తెలియదు, పార్టీ నిర్ణయాలు తెలియదు. ఏదో వచ్చారు, డబ్బులు ఉంది, నెడుతున్నారు. అదేవిధంగా నెడితే ఎంతమంది లేరు డబ్బులు ఉండేవాళ్ళు నెట్టేదానికి. కానీ ఈ నిర్ణయం మీద మా నిరసనని మేము ప్రతిరోజు తెలుపుతూనే ఉంటాం. ఎక్కడో అక్కడ ప్రెస్ మీట్ పెడతాం. ఒక మన పాత్రికేయ మిత్రుడు జిల్లా స్థాయిలో రాలేదన్నారు, కానీ మేము జిల్లా పదవులు ఉండేవాళ్ళమే. జిల్లా స్థాయిలో నుంచి అంటే అక్కడి నుంచి రావాలంటే ఈ పార్టీలో ఇప్పుడు ఎన్నో వ్యాపారాలు చేసుకునే వాళ్ళు ఉన్నారు. మమ్మల్ని అడిగినట్టు ఇంతకు ముందంతా సిటీ అధ్యక్షుడు కిరణ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో అని రాశారు. ఎక్కడ ఆయన హాజరవలా, కానీ రాశారు, ఎందుకంటే ఆయన చెప్పాడని. అట్నే ఇదేందనంటే ఈ జిల్లాకి సంబంధించిన నిరసన కార్యక్రమే ఇది. భారీగా చేస్తాం, జిల్లా మొత్తం వస్తుంది, జిల్లాలో పదవులు ఉండేవాళ్ళు వస్తారు, అందరూ వస్తారు. నిరసన తెలియజేసేదానికి ఇబ్బంది ఏమి లే. ఎందుకంటే అధికార పార్టీ అధిష్టానం ఒక పొరపాటు నిర్ణయం తీసుకుంది, సరి చేసుకుంటుందనే ఉద్దేశంతో మేము తెలియజేస్తున్నాం.
జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష పదవిని జిల్లాలో ఉన్న, నగరంలో ఉన్న పార్టీ సీనియర్సు ఎవరిని కూడా అడగకుండా షర్మిలారెడ్డి గారు అటువంటి నిర్ణయం తీసుకోవడం చాలా తప్పని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే అతని పైన అవినీతి ఆరోపణలు, అదేవిధంగా ప్రభుత్వ నిధులను దారి మళ్లించి చెక్ బౌన్సులు, చెక్కులు ఇవన్నీ చేయడం జరిగింది. దీన్ని ఆధారంగా రేపు మేము ప్రెస్ మీట్ పెట్టి ఖచ్చితంగా నిరూపిస్తాము, చూపిస్తాము. జిల్లాలో కాంగ్రెస్ పార్టీకి ఒక మంచి పేరుంది. నేను 2 సార్లు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా సిటీలో కూడా పోటీ చేశాను, 19లో, 24లో రూరల్లో చేశాను. అయినా ఈరోజున్న జిల్లా అధ్యక్షులు శ్రీ చేవూరు దేవకుమార్ రెడ్డి గారు మైనారిటీల పట్ల, ఎస్సీ ఎస్టీల పట్ల అన్ని వర్గాలకు ఆయన స్థాయిలో అందరినీ గౌరవించుకుంటూ ఈ కాంగ్రెస్ పార్టీని కాపాడుకొని రావడం జరిగింది. అయితే ఈరోజు ఆయన్ని పక్కన పెట్టి జిల్లాలో ఆయన తర్వాత ఎంతోమంది సీనియర్స్ మేము ఉన్నాము, మేము కూడా అప్లై చేశాము, మాకు ఇవ్వండి మేము చేస్తామని చెప్పేసి మేము చెప్పడం జరిగింది. అయితే అభిప్రాయ సేకరణ చేసినప్పుడు ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి శ్రీ చేవూరు దేవకుమార్ రెడ్డి గారికే పెట్టడం జరిగింది. ఎందుకంటే ఇది రెడ్ల జిల్లా, రెడ్డి గారులు ఉంటేనే ఈ కాంగ్రెస్ పార్టీ అయితే కానీ ఇంకో పార్టీ కానీ ముందుకు సాగే పరిస్థితి. కాబట్టి ఆయనకి మేమంతా ఆయనకి సపోర్ట్ చేయడం మళ్ళీ జరిగింది. అయితే ఈ అభిప్రాయ సేకరణ ఎక్కడ పోయిందో ఏమైందో, కాంగ్రెస్ పార్టీ అనోచిత ఆమె ఈ నిర్ణయం ఎలా తీసుకుందో మాకైతే అర్థం కావటం లేదు. ఆమె నిర్ణయించిన కమిటీని రద్దు చేసి పునః ఆలోచన చేసి ఖచ్చితంగా మరొకసారి అబ్జర్వర్స్ని పంపించి మరొకసారి ఇక్కడ చేయాల్సిన బాధ్యత రాష్ట్ర కమిటీ పైన ఉందని చెప్పి నేను తెలియజేసుకుంటూ, అయితే ఈరోజు కిరణ్ కుమార్ రెడ్డి ఇంట్లో కాంగ్రెసు, జిల్లాలో ఈయన జిల్లా అధ్యక్షుడంట, తల్లి ఏమో సర్పంచ్, YCP సర్పంచ్, ఈయన జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడంట. ఇది ఎక్కడ న్యాయం ఇది? కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం, మేము కాంగ్రెస్ వాదులం, మాకు పదవులు ముఖ్యం కాదు, కాంగ్రెస్ పార్టీ డెవలప్మెంటే మాకు ముఖ్యం, ప్రజల యొక్క సంక్షేమమే మాకు ముఖ్యమంటే అది కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం. కాబట్టి రాహుల్ గాంధీలో నాయకత్వంలో పనిచేస్తాం. అయితే ఇతను గనక జిల్లా అధ్యక్షుడిగా ఉంటే మేము ఎవరు కూడా పనిచేయము. రాబోయే రోజుల్లో మేమంతా ముక్కమూటిగా కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తున్నాము. ఖచ్చితంగా ఈ నిర్ణయాన్ని మార్చుకోకపోతే ఖచ్చితంగా రాజీనామాలు చేస్తాము. కాబట్టి ఏఐసిసి దగ్గర కూడా మేము ధర్నా చేయడానికి సిద్ధమవుతున్నామని చెప్పి తెలియజేసుకుంటూ, కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరం ఇక్కడ ఉన్న వాళ్ళందరం సొంత నిధులతో ఢిల్లీకి పోతాం, ఏఐసిసి కార్యాలయంలో కూర్చుంటాం. ఖచ్చితంగా ఈ నిర్ణయాన్ని, ఈమె సొంత నిర్ణయాన్ని మార్చేంత వరకు మేము ఖచ్చితంగా ధర్నాలు ఖచ్చితంగా చేస్తామని చెప్పి తెలియజేసుకుంటాం.
మీ నెల్లూరు చందన బ్రదర్స్ లో డిసెంబర్ 2 నుండి ప్రారంభం 30వ వార్షికోత్సవ వేడుకలు. 100% ఫ్రీ షాపింగ్ తో అంబరాన్నంటే వేడుకలు, ఆనందాన్ని నింపే ఆఫర్లు. మీరు కొన్నంత మొత్తానికి ఫ్రీ కూపన్స్ పొందండి. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఒక కూపన్ తగ్గింపు పొందండి. అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 50% ఆఫ్. ప్రత్యేక కౌంటర్లలో 1+1, 1+2 మరియు కాంబో ఆఫర్స్. 399 రూపాయలకే రెండు ఫ్యాన్సీ సారీస్, 1499 రూపాయలకే రెండు దేవయాని పట్టు సారీస్, 699 రూపాయలకే మూడు ఫ్యాన్సీ లెగ్గిన్స్, 1399 రూపాయలకే రెండు పాటియాలా సెట్స్, 499 రూపాయలకే ఐదు బాయ్స్ షర్ట్స్ లేదా టీ షర్ట్స్, 399 రూపాయలకే మూడు కాటన్ ఫ్రాక్స్, 999 రూపాయలకే నాలుగు bottle T shirts. Raymond, Arvind, Reid and Taylor brands pi up to 49% off. విచ్చేయండి Chandana brothers, trunk road, Nellore.